హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఈబీసీ నేస్తం పథకాలకు సంబంధించి ఈసీ పర్మిషన్ అయితే ఇచ్చిందండి. ఈ రోజు నుంచి అందరి ఖాతాలలోకి డబ్బులు అయితే పడబోతున్నాయి. మొట్టమొదటిగా మనకు ఏ ఏ జిల్లాల వారికి ఈ డబ్బులు అనేది పడబోతున్నాయి, సో ఎవరెవరి ఖాతాలలోకి ఈ డబ్బులు అనేది క్రెడిట్ అనేది ఈ రోజున అవుతాయి, రేపటి నుంచి ఎవరికి పడతాయి, ఏ జిల్లాల వారికి, దీనికి సంబంధించిన విత్ ప్రూఫ్ కూడా నేను మీకు వీడియోలో చూపిస్తాను. కాబట్టి మీరు మిస్ అవ్వకుండా పూర్తిగా అయితే వీడియోని చూడండి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగా మీరు ప్రతి విషయాన్ని కూడా తెలుసుకోవాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా మహిళలకు వైఎస్ఆర్ చేయూత పథకాన్ని ప్రతి సంవత్సరంలో కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేస్తున్నారండి. అందులో భాగంగానే మనకు ఈ యొక్క చేయూత పథకంలో నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నాలుగు విడతల్లో ఏపీ సీఎం జగన్ గారు డెబ్బై ఐదు వేల రూపాయలనైతే విడుదల చేస్తామని చెప్పారు. ఈ అదేవిధంగా ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఎనిమిది లక్షల మంది ఖాతాలలోకి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్లీ మనకు ఈ యొక్క మనకు డబ్బులను కూడా అంటే చేయూత డబ్బులను కూడా ఈ మార్చి నెలలోనే విడుదల చేశారండి. డబ్బులు విడుదల చేసినప్పుడు కంప్యూటర్లో బటన్ నొక్కినప్పుడు సీఎం జగన్ గారు ఏం చెప్పారంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళల ఖాతాలలోకి డబ్బులు అయితే క్రియేట్ చేస్తున్నాము, కానీ అందరి ఖాతాలలోకి పడాలంటే మనకు ఒక పద్నాలుగు రోజుల పాటు టైం అయితే పడుతుంది. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క అర్హుల సంఖ్య చూసుకుంటే మనం దాదాపుగా మనకు ఇరవై ఎనిమిది లక్షల మంది ఇరవై ఎనిమిది లక్షల మంది ఖాతాలలోకి ఒకేసారి డబ్బులు క్రెడిట్ అవ్వడం కష్టం. కాబట్టి మనకు ర్యాండమ్ పద్ధతిలో ఒకరి తర్వాత ఒకరికి ఆటోమేటిక్గా డబ్బులు క్రియేట్ అయ్యే విధానాన్ని అయితే తీసుకొచ్చింది మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. గతంలో మనకు ఎలాగా అమలు చేసేవారంటే కంప్యూటర్లో బటన్ నొక్కిన మరుసటి రోజు లేదా రెండో రోజు మూడో రోజుకంతా కూడా ఈ పేమెంట్స్ అన్నీ కూడా ఒకేసారి క్లియర్ అయిపోయేటివి. కానీ ఇప్పుడు ఎలా చేశారంటే ఈ యొక్క పద్ధతి అంతా కూడా ర్యాండమ్గా ప్రవేశపెట్టడంతో ఒకరి తర్వాత ఒకరికి పడే విషయంలో కొంచెం ఆలస్యం జరుగుతుంది. ఇదే విషయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్ గారు కూడా మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారనమాట. సో కాబట్టి ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి నేరుగా ఖాతాలలోకి డబ్బులతో విడుదల చేసినప్పుడు పద్నాలుగు రోజుల పాటు మీ ఖాతాలలోకి డబ్బులు పడతాయి. సో కాబట్టి మీరు వెయిట్ చేయండి, మీ ఖాతాలలో ఖచ్చితంగా డబ్బులు పడతాయని చెప్పారండి. అయితే ఇప్పటికీ మనకు చూసుకున్నట్లయితే ఈ యొక్క పథకానికి సంబంధించి అక్కడక్కడక్కడ కొన్ని మీటింగ్స్ అయితే కండక్ట్ చేసి ఆ మీటింగ్స్ జరిగినటువంటి ఏరియాలో డబ్బులు అయితే విడుదల చేశారన్నమాట. అయితే ఇప్పుడు ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ కూడా ఈ మీటింగ్స్ అనేది కండక్ట్ చేయడం లేదు. ఎందుకంటే ఎన్నికల కోడ్ అనేది వచ్చేసింది. అలాగే ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు కూడా వరుసగా మూడు రోజుల పాటు బ్యాంకులకు సెలవులు వచ్చాయండి. సో మనకు ఫస్ట్ రోజు మనకు డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు మనకు ఈ యొక్క శుక్రవారం రోజు అయితే మనకు డబ్బులు పడాల్సి ఉండగా గురువారం విడుదల చేశారు. శుక్రవారం విడుదల చేయాల్సి ఉండగా మనకు డబ్బులు శుక్రవారం రోజున మనకు మహాశివరాత్రి అయితే ఉండిందనమాట. సో ఆ రోజు సెలవు. తర్వాత వచ్చేసి మనకు సెకండ్ సాటర్డే, తర్వాత వచ్చేసి మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఆదివారం రోజు అవడంతో డబ్బులు అయితే క్రియేట్ కాలేదు. సోమవారం నుంచి మనకు డబ్బులు అయితే క్రియేట్ అవుతూ వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో రీసెంట్లీ ఎన్నికల కోడ్ కూడా పడిపోయింది. సో ఎన్నికల కోడ్కి ముందంతా కూడా అంటే మనకు పదో తేదీ పన్నెండో తేదీ వరకు కూడా మనం చూసుకున్నట్లయితే మార్చి పదో తేదీ పన్నెండో తేదీ వరకు చూసుకుంటే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి మనకు అక్కడక్కడ కొన్ని మీటింగ్స్ కూడా కండక్ట్ చేశారండి. తర్వాత చూసుకున్నట్లయితే మనకు మీటింగ్స్కి ఎక్కడ కూడా మీటింగ్స్కి కండక్ట్ చేయలేదన్నమాట. సో మీటింగ్స్ కూడా ఎక్కడ నిర్వహించలేదు. సో కాబట్టి ప్రస్తుతానికైతే ఈ యొక్క మహిళలందరూ కూడా టెన్షన్ పడుతున్నారండి. సో మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు. ఒకవేళ మీ ఏరియాలో మీటింగ్ జరిగుండి ఇప్పటికీ మీ ఖాతాల్లోకి డబ్బులు కనుక పడకపోతే మీరు చేయాల్సింది ఒకటేనండి. మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ లింక్ అయిందా లేదా, అలాగే మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్కి మీకు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా, ఇవి చెక్ చేసుకోండి. మీ స్టేటస్ కూడా చెక్ చేసుకోండి. మీరు ఇవి రెండు చెక్ చేసుకుంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది ప్రస్తుతం మనకు విడుదల చేస్తుంది కాబట్టి ఆ డబ్బులు అనేది మీరు మిస్ అవ్వకుండా పొందొచ్చు అనమాట. చాలామందికి డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు డీబీటీ పద్ధతిలో విడుదల చేసినప్పుడు మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, ర్యాండమ్గా మీ ఖాతాలో క్రియేట్ అవుతాయి కాబట్టి పద్నాలుగు రోజుల పాటు మీ ఖాతాలోకి డబ్బులంతా కూడా పడతాయి కాబట్టి ఒకసారి మీరు మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకొని మీరు ఎన్పిసిఐ లింక్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయిందా లేదా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ కనుక అయి ఉంటే ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే పడతాయండి. ఎన్పిసిఐ లింక్ లేకపోతే మీ ఖాతాల్లోకి డబ్బులు పడవు. సో ఈ విధానాన్ని అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం చెప్పిందనమాట. ఎందుకంటే దాదాపుగా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఇరవై ఎనిమిది లక్షల మందికి ఉన్నారు కాబట్టి సో అందరికి కూడా డబ్బులు అనేది పడుతూ వస్తుంటాయి అన్నమాట. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కూడా డబ్బులు అయితే మనకు వేయాల్సి ఉందండి. సో డబ్బులు అనేది మనకు ఎవరైతే అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించినటువంటి నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మూడేళ్లలో నలభై ఐదు వేల రూపాయలనైతే నేరుగా ఇస్తామనేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే గత ఎన్నికల్లో మనకు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా డబ్బులైతే విడుదల చేశారు. సో డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు సీఎం జగన్ గారు ఏం చెప్పారంటే, ఒక వారం రోజులు అటు ఇటైనా సరే మీ ఖాతాలోకి డబ్బులు పడతాయి, కానీ మీరు చేయాల్సిందల్లా ఒకటే, వెయిట్ చేయండి, మీరు అర్హుల లిస్టులో మీ పేరు ఉంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వేస్తామనేసి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా అప్పుడు మనకు ప్రకటించారన్నమాట. సో ఈ నేపథ్యంలో ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ డబ్బులు కూడా అయితే పడతాయండి. సో ఎందుకు పడతాయ్యా ఎన్నికల కోడ్ ఉంది కదా అని చాలామంది అయితే డౌట్స్ అయితే రేస్ చేస్తుంటారన్నమాట. సో డౌట్ ఇస్తే మీకు అయితే వచ్చి ఉండొచ్చు. అయితే ఎందుకు పడతాయంటే మనకు ఒక నోటిఫికేషన్ అంటే మాకు చిన్న అప్డేట్ కూడా ఈసీ నుంచి అయితే వచ్చింది. సో దాన్ని మీకు నేను పైన స్క్రీన్ పైన చూపిస్తాను చూడండి. అక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ మనకు క్లారిటీగా మెన్షన్ చేస్తున్నారన్నమాట. ఏమని మెన్షన్ చేస్తున్నారంటే ఇప్పటికే అమలు చేసినటువంటి ఏవైనా పాత పథకాలు ఉంటే ఖచ్చితంగా ఆ పథకాలన్నీ కూడా మీరు అమలు చేసుకోవచ్చు, కానీ కొత్త పథకాలకు మాత్రం అనుమతి లేదు అని అనేసి అయితే మనకు ఈ యొక్క అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఈ యొక్క అప్డేట్ని బేస్ చేసుకొని కంప్లీట్గా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క మహిళలు అంటే నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి వైఎస్ఆర్ చేయూత మహిళలు కావచ్చు, ఈబీసీ నేస్తం సంబంధించినటువంటి మహిళలు కావచ్చు, మీ ఖాతాలలోకి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్లో బటన్ నొక్కి నేరుగా మీ ఖాతాలలోకి డబ్బులు విడుదల చేశారు. అవి ఎన్నికల కోడ్కు ముందుగానే ప్రారంభించడం జరిగింది. ఇవి ఆల్రెడీ పాత పథకాలు కాబట్టి ఈ పథకాలకు సంబంధించి డబ్బులు మనకు వేసుకోవచ్చు అనమాట. అయితే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని పాటిస్తూ, అంటే ఎన్నికల నియమావళిని పాటిస్తూ డబ్బులు అయితే విడుదల చేయాలి. ఆ యొక్క ఎన్నికల నియమావళి ఏంటంటే పాత పథకమైనా సరే మీరు అమలు చేసుకోవచ్చు, కానీ మీరు ఎక్కడా కూడా మీరు ఈ యొక్క బహిరంగ సభలు అనేది నిర్వహించకూడదు. అంటే గతంలో మాదిరిగా అక్కడక్కడక్కడ మండలాల వారీగా మనకు ఈ యొక్క చిన్న చిన్న మీటింగ్స్ అనేది కండక్ట్ చేసి మీటింగ్స్లో చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని అయితే మనం చేయకూడదన్నమాట. సో ఎట్లాంటి రూల్స్ అయితే మనకు తీసుకొచ్చారండి. ఎలా గనక మీటింగ్స్లో ఎక్కడైనా గనక చేయూతకు కానీ ఈబీసీ నేస్తానికి సంబంధించి కానీ ఎక్కడైనా కానీ మెన్షన్ చేస్తే ఆ పథకానికి సంబంధించి వాళ్ళు నిలిపివేస్తారన్నమాట. ఈసీ అనేది అంటే రూల్స్కి విరుద్ధం కాబట్టి, అంటే ఓట్లు వీళ్ళకి పడే విధంగా లబ్ధి చేకూరే విధంగా ఎలాంటి ప్రచారాలు కూడా చేయకూడదు అనమాట. సో కాబట్టి ఈసీ అయితే దాన్ని బ్రేక్ చేస్తుంది. కాబట్టే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఎన్నికల కోడికి ముందుగా అక్కడక్కడక్కడక్కడ మనకు ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి మీటింగ్స్ అయితే కొన్ని మండలాల్లో జరిగాయి. ఆ మండలాల్లో జరిగిన వాళ్ళకి డబ్బులు అయితే క్రెడిట్ అయిపోయాయి. తర్వాత చూసుకున్నట్లయితే ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత నుంచి ఎక్కడా కూడా ఎక్కడ మీటింగ్ కూడా జరగట్లేదండి. మీటింగ్ జరగకపోయినా మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు. ఈ రోజు నుంచి అందరి ఖాతాలో డబ్బులు అయితే క్రెడిట్ అవుతాయి. ఒకసారి మీరు అర్హుల లిస్ట్ అయితే చెక్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఖచ్చితంగా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క పేరు అనేది అర్హుల లిస్టులో ఉండి మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ కనుక లింక్ అయి ఉంటే, అంటే ఎన్పిసిఐ లింక్ కనుక అయి ఉంటే మీకు కూడా డబ్బులు అయితే వస్తాయి. ఫ్రెండ్స్, ఇదండి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు మహిళలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.